శ్రోతలందరికీ నమస్కారం. పొత్తూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి ఒక మంచి హాస్య కథని విందామా? తెల్లవారింది. నోట్లో వేపుల్లలు పెట్టుకుని మగవారు, చెంబులు పట్టుకొని ఆడవాళ్ళు ఇంట్లోంచి బయటికి వచ్చేశారు. ఆ విధంగా వచ్చిన వాళ్ళు సామాన్యంగా అంత తొందరగా తిరిగి ఇంట్లోకి వెళ్ళరు. నిన్న రాత్రి భోజనాలు అయిన దగ్గర నుంచి తెల్లవారి కోడి కూసే లోపల ఏం వింతలు విడ్డూరాలు జరుగుతాయో వైన వైనాలుగా చెప్పుకోవాలి. అప్పుడు ఇంటి మొహం పట్టేది. అందులోనూ ఆ వేళ బ్రాహ్మణ వీధిలో కాస్త సందడిగా ఉంది. రాజమ్మ గారు ఇంటి అరుగు మీద నిలబడి ఆవేశంగా మాట్లాడుతుంది. చుట్టూ చేరిన వాళ్ళు శ్రద్ధగా వింటున్నారు. ఏమిటి, నిజమే? అంత మాటన్నాడా? పిదపకాలం పిదప బుద్ధులును. ఆవిడ వయసులో ఆరో వంతు లేడు, వాడికి ఎంత ధైర్యం అంటూ బుగ్గలు నొక్కుంటున్నారు. ఎవరినని ఏం లాభం లేమ్మా, అంతా నా కర్మ. ఏ దిక్కు లేనిదాన్నని అందరికీ నేనంటే అలుసే. రాజమ్మ గారి కంఠం బరువెక్కింది. అంత మాటలెందుకు వదినా, నీకిక్కడ ఏం తక్కువైంది? ఓదార్చింది శాస్త్రులు గారి భార్య. ఆవిడ బాధపడిందంటే పడదు మరి. నువ్వు లక్ష చెప్పు. ఈ మధ్య మన ఊళ్ళో ప్రతివాడికి కొమ్ములు వచ్చేస్తున్నాయి. భయం భక్తి లేకుండా పోతుంది. ఊరి కరణం గారు ధర్మరాజు, ఆయన అలసు చూసుకొని పెట్టరిగిపోతున్నారు జనం అంది శ్రీలక్ష్మమ్మ. అక్కడే ఉన్న కరణం గారి భార్య కామాక్షమ్మకి కష్టం వేసింది. ఇది మరీ బాగుంది, ఉరుము ఉరిమి మంగళం మీద పడిందని మధ్యలో ఆయనేం చేస్తారు అంది నిష్ఠూరంగా. ఆయనకి కాకపోతే ఇంకెవరు చేస్తారు? అందరినీ క్రమశిక్షణలో ఉంచవలసిన బాధ్యత ఆయనది కాదా అంది మరో ఇల్లాలు. ఏమిటో కాని కాలం వచ్చి పడింది. ఆ మహాత్ముడే ఉండి ఉంటే గ్రామానికి అరిష్టం వచ్చేది కాదు అంది శాస్త్రులు గారి భార్య. ఏం చేస్తాం, మన దురదృష్టం. గాంధీ గారు లేకపోతేనే నెహ్రూ గారు లేరా, రాజగోపాలాచారి గారు లేరా, సంజీవరెడ్డి గారు లేరా? నేను వెంటనే గుంటూరు నుంచి మా అన్నయ్యని పిలిపిస్తాను. వాడు ఢిల్లీకి చిన్నపట్నానికి ఉత్తరాలు రాస్తాడు. వాళ్ళు వెంటనే విషయం పరిష్కారం చేస్తారు అంది శ్రీలక్ష్మమ్మ. ఆవిడ అన్నగారు గుంటూరులో ప్లీడరు. అన్ని విషయాలు తనకి తెలుసు అనుకుంటారు ఊళ్ళో వాళ్ళు. బావిలో పూడిక తీసేవాడు రాకపోయినా, మాటలవాడు గిన్నెలు సరిగ్గా మాటు వెయ్యకపోయినా ఢిల్లీకి ఉత్తరం రాస్తానంటుంది ఆవిడ. ఢిల్లీ ఉత్తరం అంటే అందరికీ హడలు. అప్పుడు అంతే అయింది. ఢిల్లీ అనేసరికి కరణం గారి భార్యకి భయం వేసింది.
ఈ మాత్రం దానికి అంతదాకా ఎందుకులే వదినా, మీ అన్నయ్య గారికి నేను చెప్తానులే అంది. దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మొరిగినట్లు ఎప్పుడో చేస్తానంటే కాదు, ఈ వ్యవహారం ఏమిటో ఇవ్వాలనే తేలిపోవాలి అంది రాజమ్మగారు ఖచ్చితంగా. అట్లాగేలే, ఆ మాటే చెప్తాను హామీ ఇచ్చింది కరణంగారి భార్య. హామీ ఇచ్చి ఇంటి ముఖం పట్టింది. రాజమ్మగారు మాత్రం అరుగు మీదే ఉంది. చుట్టూ గుమికూడిన వారిలో కొంతమంది వెళ్తున్నారు, కొత్త వాళ్ళు వచ్చి చేరుతున్నారు. అదో మారుమూల పల్లెటూరు. రెండు మైళ్ళు నడిచి వెళ్ళి బస్సు ఎక్కితే గాని బయట ప్రపంచం కనిపించదు. పాడి పంట పుష్కలంగానే ఉన్నాయా గ్రామంలో. గుడి గోపురము ఉన్నాయి. వీధి బడి, పోస్టాఫీస్ అనే అరుగు కూడా ఉన్నాయి. ఆ ఊరి జనానికి కావలసినంత పని, బోలెడంత తీరిక ఉన్నాయి. స్వాతంత్ర్యం వచ్చిన ఆనందం, గాంధీ గారు పోయిన దుఃఖం కలిపి అనుభవిస్తున్న రోజులవి. ఆ ఊళ్ళో సామాన్యంగా గొడవలు, దెబ్బలాటలు జరగవు. జరిగిందంటే మాత్రం ఊరందరికీ కావలసినంత కాలక్షేపం. ఆరు నెలల క్రిందట నరసయ్య గారి అమ్మాయిని కాపురం తీసుకువెళ్లే విషయంలో తగాదా వచ్చింది. పెళ్లికి పెడతామని చెప్పిన బంగారంలో తక్కువ పెట్టారని అత్తవారు అలిగి కోడల్ని పుట్టింటికి పంపేశారు. పుట్టిల్లంటే అదేం యోజనాల దూరం లేదు. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య మూడిళ్ళుంటాయి అంతే. అత్తారింటి నుంచి వచ్చిన కూతుర్ని మర్నాడు పొద్దున్నే పెరుగన్నం పెట్టి అత్తారింట్లో దిగవిడిచి వచ్చారు పుట్టింటివారు. ఆ సాయంత్రమే మళ్ళీ పుట్టింటికి తోలేశారు అత్తారు. ఆ విధంగా ఆ అమ్మాయి ఆ రెండిళ్ల మధ్య తిరుగుతూ విసుగేస్తే ఏ పక్కింట్లోనో అచ్చగాయలు ఆడుకుంటూ రోజులు వెళ్ళదీసింది. చివరికోనాడు పెద్ద తగాదా అయిపోయి ఆ పిల్లవాడికి మళ్ళీ పెళ్లి చేస్తాం అన్నాడు పిల్లవాడి తండ్రి. పిల్ల తండ్రి పంచాయతీ పెట్టాడు. అంతా విని అఘోరించి మొహం కడుక్కున్నట్లుంది. నవర్సు బంగారం కోసం కోడల్ని కాదంటారా? నిదానంగా పెడతారులే బంగారం. ఆయన ఎక్కడికి పోతాడు, నువ్వెక్కడికి పోతావు? అదృష్టం బాగుంటే వచ్చే ఏడాది నీ మనవడికి పెడతాడు ఆ బంగారం. ఇహ నువ్వు అనవసరంగా గొడవ చేయకు అని మందలించి పంపేశాడు కరణంగారు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇవ్వాలి తగువు. గబగబా పనులు తెమల్చుకుని కరణంగారి ఇంటి ముందు చేరారు జనం. వాది రాజమ్మగారు అప్పటికి ఎప్పుడో వచ్చి కూర్చుంది. ప్రతివాది సుబ్బారావే రావాలి. కబురు పంపించారు. రోడ్డు మీదికి వెళ్ళాడు సరుకు కోసం. రాగానే వస్తాడని చెప్పారు ఇంట్లో వాళ్ళు. సుబ్బారావు తండ్రి వెంకట్రావు మాత్రం వచ్చి ఓ మూల కూర్చున్నాడు.
సమయానికి నేను ఇంట్లో లేను. రాంభజన మందిరం దగ్గరికి రేడియో విందామని తగలడ్డాను. ఏం జరిగిందో నాకు తెలియకపాయే. ఇక నేనేం మాట్లాడను అన్నాడు. జరిగినది అంతా అప్పటికి ఒకటికి పదిసార్లు విన్నారు అందరూ. రాజమ్మగారంటే అందరికీ అభిమానమే. ఆ ఊళ్ళోనే పుట్టి పెరిగింది. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. మూడేళ్ల వయసులో వివాహం అయింది. ఎనిమిదవ ఏట శ్రావణ మాసం పూజ చేసుకొని ముత్తైదువులకి పేరంటం పిలవాలని లక్షణంగా పట్టుబట్టలు కట్టుకొని ఒంటెడు నగలు పెట్టుకుని గుమ్మం దాటేసరికి ఎదురొచ్చాడు అత్తారింటి జీతగాడు. రాజమ్మగారి భర్త పాము కరిచిపోయాడని వార్త తీసుకొని, దిక్కుమాలిన ఆస్తి కట్టుకుపోతానా, ఆ ఆస్తి కోసం నా బిడ్డని అక్కడికి పంపను అని ఏడ్చాడా తండ్రి. పుట్టింట్లోనే ఉండిపోయింది ఆవిడ. తండ్రి ఏనాడో పోయాడు. తల్లికి తొంభై దాటాయి. రాజమ్మగారికి డెబ్బై దాటాయి. ఏనాడైనా ఒకరిని ఒక మాట అని ఎరుగునా? ఒకరికింత పెట్టడం తప్పించి ఒకరి దగ్గర ఆశించి ఎరుగునా? అటువంటిది ఆవిడని పట్టుకొని అంత మాట అనడానికి ఆ విధవకెంత ధైర్యం అంటూ రాజమ్మగారి పక్షాన మాట్లాడుతున్నారు కొందరు. ప్రతివాది విషయానికొస్తే పిట్ట కొంచెం కూతగనం అన్నట్లు చిన్నవాడైన అఖండుడు సుబ్బారావు. నిండా ఇరవై ఏళ్ళు లేవు. ఆరేళ్ల నాడు తండ్రి అర్ధాంతరంగా జబ్బు చేసి మంచాన పడితే ఎంతో ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొన్నాడు. ఇటు వ్యాపారం చూసుకుంటూనే ఇద్దరు అక్కలకు పెళ్లి చేసి పంపించాడు. అసలు వ్యాపార దక్షతకి ముచ్చట వేస్తుంది. ఊరికే ఇంతింత సరుకు తెచ్చి వృధా చెయ్యడు. అట్లా అని ఏది అడిగినా లేదనడు. మొన్న ఏమైందనుకున్నావు పిన్ని, గుడివాడ నుంచి మా వియ్యపురాలు వచ్చింది. మల్లెపూల కాలం. మనవరాలికి చక్రాల జడ వెయ్యాలని ముచ్చట పడింది. తీరా చూస్తే ఊలు ముక్కలు లేవు. ఇదే మా గుడివాడలో అయితే మనిషిని పంపిస్తే బజారుకు వెళ్ళి మనం పుల్లలకి మొగ్గలు గుచ్చుకునేలోగా పట్టుకొచ్చేవాడు. ఈ శుద్ధ పల్లెటూరులో ఏం దొరుకుతాయి, ఏం చేస్తాం, వంకుల జడ వేసి తగలడతాను అని బాడైపోయింది. పోనీ మన సుబ్బారావు కొట్లో ఉందేమో అని పంపించాను. ఊలు ముక్కలతో పాటు నక్కి ఉండా కూడా పంపించాడు సుబ్బారావు. మా వియ్యపురాలి మొహం పెంకులా మాడిపోయిందనుకో. మన ఊరి పరువు నిలిపావురా సుబ్బారావు అన్నాను అంటూ సుబ్బారావు పక్షాన మాట్లాడింది ఓ ఇల్లాలు. దీంతో అక్కడున్న వారంతా రెండు జట్లుగా విడిపోయి మాట్లాడడం ప్రారంభించారు. ఎండెక్కుతుంది. గొడుగేసుకొని వచ్చాడు సీతాపతి గారు. కరణంగారి తర్వాత కరణంగారంతటి వాడు ఆయన.
ఆయన్ని చూడగానే కరణం భూషయ్య గారి ప్రాణం లేచి వచ్చింది. రా బావా, సమయానికి వచ్చావు అంటూ ఆహ్వానించాడు. ఆయన ఊరొదిలి వెళ్ళి రెండు రోజులైంది. ఆ ఏమిటి బావా హడావుడి అని అడిగాడు సీతాపతి. మన సుబ్బారావు లేడు, వాడు మన రాజమ్మ గారిని నానా మాటలు అన్నాడుట చెప్పాడు భూషయ్య. సుబ్బారావా? వాడేం చెప్పలేదే, బస్సు దిగి వాడి బండిలోనే నేనొచ్చింది. వాడు అటు వెళ్ళాడు, నేను ఇటు వచ్చాను. ఇంతకీ ఏం జరిగిందట అడిగాడు సీతాపతి ఆశ్చర్యంగా. ఇంకేం జరగాలి నాయనా అంటూ అరవై ఆరోసారి మొదలుపెట్టింది రాజమ్మగారు. నిన్న సాయంత్రం దీపం పెట్టాక కుంపటి వెలిగించి ఇన్ని బియ్యం ఉడికేసుకున్నాను. అమ్మకి అన్నం పెట్టబోయాను. రాజ్యం, నాకు బంగాళదుంప వేపుడు తినాలని ఉందే అన్నది మా అమ్మ. పెద్దది, ఈ పూట పడుకుంటే తెల్లవారి లేస్తుందా లేదా నమ్మకం లేదు. పోనీ నోరు తెరిచి అడిగింది కదా అని ఆ చీకట్లో పడిపోయాను సుబ్బారావు కొట్టుకి. ఓ అరవిసే బంగాళదుంపలివ్వరా అంటే లేవు పొమ్మన్నాడు. ఎదురుగా చాటులో ఉన్నాయి దుంపలు, సరుకు ఉంచుకొని లేదంటావేంట్రా అంటే నన్ను నానా మాటలు అన్నాడు అంది రాజమ్మగారు. అదేమిటది, సరుకు ఉంచుకొని లేదన్నాడా? ఆశ్చర్యపోయాడు సీతాపతి. అవునుట బావా, వాడు అట్లాగే అన్నాడుట. ఈవిడ ఒట్టేసి చెప్తుంది. అదే నిజమైతే వాడికి తగిన శాస్తి చెయ్యాల్సిందే. ఏ విధంగా ఈ తగువు పరిష్కారం చెయ్యాలా అని మదన పడుతుంటే నువ్వు వచ్చావు, నా నెత్తిన పాలు పోసినట్లు అయిందనుకో అన్నాడు భూషయ్య. వాడిని రాని అడిగి తెలుసుకుందాం ధైర్యం చెప్పాడు సీతాపతి. అదిగో సుబ్బారావు వస్తున్నాడనే వర్తమానం అందింది. అంతా కలకలం. సుబ్బారావు రానే వచ్చాడు. రారా రా, నిన్న వాగిన వాగుడంతా ఇప్పుడు పెద్ద మనుషుల ముందు వాగరా అని హూంకరించింది రాజమ్మగారు. సుబ్బారావు తెల్లబోయాడు. నేనేమన్నానే మా అమ్మ నిన్ను అన్నాడు అమాయకంగా. చేసేదంతా చేసి ఆ నటన చూడండి అన్నారు రాజమ్మ పక్షం వాళ్ళు. మీరాగండి, నన్ను మాట్లాడనివ్వండి అని గదిమారు భూషయ్య గారు. ఏరా సుబ్బారావు, నిన్న సాయంత్రం ఆవిడొచ్చి బంగాళదుంపలు ఇమ్మంటే లేవు పొమ్మన్నావుట? విచారణ ప్రారంభం అయింది. అవును అన్నాను చెప్పాడు సుబ్బారావు. చూసారా చూసారా, నేను చెప్పలే లబలబలాడింది రాజమ్మ.
సరుకు ఉంచుకొని లేదనడం తప్పు కదురా. అందులోనూ పెద్దావిడ పడుతూ లేస్తూ వచ్చి అడిగితే కాదనడం ధూర్త లక్షణం కదూ నిలదీశాడు కరణంగారు. అది కాదు తాతయ్య, దుంపలు చూడబోతే కాసినే ఉన్నాయి. ఇంకా గుంటూరు నుంచి వచ్చే ఆఖరి బస్సు రాలేదు. బస్సు దిగి ఎవరింటికైనా చుట్టం రావచ్చు, అల్లుడు రావచ్చు. ఉన్న దుంపలు కాసిని మా అమ్మకిస్తే ఎవరైనా వస్తే ఆఖరి క్షణంలో ఎక్కడికి పరుగులు పెడతాం, అందుకే లేదన్నాను అన్నాడు సుబ్బారావు. అది విషయం. చూశారా వాడి ముందు చూపు? నిజమే మరి, ఎవరైనా వస్తే ఇంత కూర ముక్కైనా వెయ్యకుండా అన్నం పెడితే మన ఊరి పరువు ఏమైపోవాలి అంది ఇందాక ఊలు ముక్కల గురించి మెచ్చుకున్న ఇల్లాలు. అవునవును అనుకున్నారు అందరూ. అందులో రాజమ్మ గారి వైపు వాదించిన వారు కూడా ఉన్నారు. రాజమ్మ గతుక్కుమంది. మరా మాట తిన్నగా చెప్పేడవచ్చుగా, పెద్ద ముండదాన్ని నన్ను పట్టుకొని ఇప్పుడు ఇంత అర్జెంటుగా దుంపలెందుకులేమమ్మా, నీకు పెళ్లివారు వస్తున్నారా అని వెటకారం ఆడాడు. ఆ వెధవ కూతలెందుకు అడగండి ఇంకో పాయింట్ లేవనెత్తింది. ఏరా ఆ మాట అన్నావా నిలదీశాడు కరణంగారు. అదేమిటి తాతయ్య, మా అమ్మని పరాచకం ఆడటం నాకు కొత్త. ఆ మాటకొస్తే నిన్న మధ్యాహ్నం నా కొట్టుకొచ్చి మా అమ్మ, ఏరా ఇంకెప్పుడు చేసుకుంటావు పెళ్ళి, నీకంతగా ఏ పిల్ల నచ్చకపోతే నన్ను పెళ్లి చేసుకో అనలేదా అన్నాడు సుబ్బారావు. అంతా గొల్లున నవ్వేశారు. రాజమ్మగారు కూడా కోపం నటించబోయి చాతకాక ఊరుకుంది. ఏమమ్మా ఏమంటావ్, ఏదో చిన్నతనం, కుర్ర వెధవ అన్నాడు సీతాపతి. ఇక ముందు ఇట్లా చెయ్యొద్దని చెప్పండి అంది రాజమ్మగారు బింకంగా. ఏరా మరి ఏమంటావు ప్రతివాదిని అడిగాడు. అట్లాగేలే తాతయ్య అన్నాడు సుబ్బారావు. ఏమమ్మా విన్నావు కదా అన్నారు కర్ణంగారు. తలాడించింది ఆవిడ. మా అమ్మ సరుకొచ్చింది, దుంపలు ఇంట్లో తాతమ్మకిచ్చి వస్తున్నాను, కూరొండుకు తిను అన్నాడు సుబ్బారావు రాజమ్మగారితో. ఉద్ధరించావులే, కాసేపు ఆగి అటురా, కూర ముక్కలు పెడతాను, నేను చేసిన వేపుడంటే పడి చచ్చిపోతావుగా అంది రాజమ్మగారు లేచి ధవల కిరీటం సర్దుకుంటూ. అంతా లేచారు. బాగానే ఉంది సంబడం అనుకుంటూ ఇళ్ళకు పోయారు. కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.